హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
మను, నువ్వే ఈ రోజు నుండి ఈ డీబీఎస్టీ కాలేజీకి ఎండీవి అని అంటారు. లేదు సార్, మీ నిర్ణయం నాకు నచ్చలేదు, నేను డీబీఎస్టీ కాలేజీకి ఎండీగా ఉండలేను అని అంటారు మను. ఒక్కసారిగా అక్కడున్న వారంతా షాక్ అవుతారు. శైలేంద్ర అయితే, ఇదేంటి వీడు, ఎప్పటి నుండో ఈ కుర్చీ కోసం ఎన్నో చేశాను, నాకు దక్కలేదు, వీడికి దక్కినా వద్దంటున్నాడు, అంటే అదృష్టం నా వైపే ఉందన్నమాట అని అంటూ ఉంటారు శైలేంద్ర మనసులో. మను, ఏం మాట్లాడుతున్నావు అని అంటారు మినిస్టర్. అవును సార్, నాకు ఈ పదవులు, ఈ బంధాలు ఇవన్నీ అవసరం లేదు సార్, నాకు అమ్మ ప్రేమ మాత్రమే కావాలనుకుంటున్నాను. ఈ కాలేజీకి నేను దూరంగా ఉండాలనుకుంటున్నాను, అందుకే కాలేజీ ఎండీగా నేను ఉండబోను అని అంటారు మను. మను, అలా అంటావేంటి? ఈ కాలేజీ గురించి వసుధార అలాగే రిషి ఎంతగానో చేశారు, నువ్వు కూడా అలాగే ఆలోచిస్తావు, ఇలాంటి నిర్ణయం తీసుకుంటావని అస్సలు అనుకోలేదు అని అంటారు ఇక మినిస్టర్. లేదు సార్, కొన్ని రోజుల తర్వాత ఈ కాలేజీకే నేను దూరం అవ్వాలనుకుంటున్నాను, అలాంటప్పుడు ఇప్పుడు ఎండీగా ఉండాలనుకోవటం లేదు అని చెప్పి అంటారు మను. ఇక మహేంద్ర మను వైపు చూస్తూ అనుపమ అన్న మాటలు గుర్తు చేసుకుంటారు. సార్ చూసారా, మీరు ఇస్తానన్నా ఆ మను అంగీకరించటం లేదు, నేను ఎండీగా ఉంటాను అని అంటారు శైలేంద్ర. చూడు శైలేంద్ర, ఈ కాలేజీకి ఎండీ లేకపోయినా పర్వాలేదు కానీ నీలాంటి ఆవేశపరుడు ఎండీ సీట్లో కూర్చుంటే ఖచ్చితంగా డీబీఎస్టీ కాలేజ్ ఇబ్బందుల్లో పడుతుంది. స్టూడెంట్స్ హాలిడేస్ ఇంకొక వారంలో క్లియర్ అయిపోతాయి, అందరూ డీబీఎస్టీ కాలేజీకి వస్తూ ఉంటారు. అప్పటిలోగా మీ ఫ్యామిలీ సరైన నిర్ణయం తీసుకోకపోతే ఇక నేనే ఈ కాలేజీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము. ఇక శైలేంద్రనే మీరు నిర్ణయం తీసుకుంటే గనక నేను ఏమీ చేయలేను అని చెప్పి మినిస్టర్ గారు ఇక మహేంద్ర ఫణీంద్రతో అక్కడున్న స్టాఫ్తో అనేసి వెళ్ళిపోతారు. ఇక ఫణీంద్ర మహేంద్ర దగ్గరికి వస్తారు. ఏంటి మహేంద్ర, ఏం జరుగుతుంది? మనుని ఎండీగా చేద్దామంటే మనుకి ఇష్టం లేదంటున్నాడు. శైలేంద్ర దీనికి అర్హుడు కారని మినిస్టర్ గారు చెప్పారు. ఇప్పుడు ఏం చేద్దాం? ఇంతకీ వసుధార రిషిని తీసుకుని వస్తుందా? అసలు వసుధార ఎక్కడ ఉందో అనేది కూడా తెలియటం లేదు కదా అని అంటారు ఫణీంద్ర. డాడీ, నేను ఎండీగా ఉంటాను అంటే వద్దంటున్నారు, ఆ మను ఉండను అంటే మీరందరూ తన వైపు చూస్తున్నారు, ఏంటి డాడీ అని అంటారు. చూడు శైలేంద్ర, మాకే కాదు మినిస్టర్ గారి గురించి కూడా నీ గురించి తెలిసింది, ఇక నువ్వు ఎండీవి అవ్వవు అని చెప్పి అంటారు ఫణీంద్ర. ఇక శైలేంద్ర కోపంతో రగిలిపోతూ బయటికి వెళ్ళిపోతారు.
ఇది ఇలా ఉండగా సరోజ వాళ్ళ నాన్నగారు సరోజాకి వార్నింగ్ ఇస్తారు. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు? నాకు రిషి బావంటే ఇష్టం కదా అని అంటుంది. ఆ రంగా అంటే నీకు ఇష్టం, వాడికి ఇష్టం లేదు. అయినా వాడి దగ్గర ఏముందమ్మా, ఆటో తప్పించి. పైగా ఆ చదువులమ్మ వసుధార వచ్చి వాడి దగ్గరే కూర్చుంది. ఆ వాళ్ళిద్దరికీ ఏదో సంబంధం ఉందని నాకు అనిపిస్తుంది. ఇలాంటివన్నీ మనకి వద్దు, నీకు మంచి సంబంధం చూశాను, రేపే పెళ్లి చూపులు అని అంటారు సరోజ వాళ్ళ నాన్నగారు. నాన్న ఇదంతా కాదు, రంగాబావ ఒప్పుకుంటే నువ్వే పెళ్లి చూపులు ఆపేస్తావు కదా అని అంటుంది సరోజ. వెళ్ళు, వాడు ఒప్పుకోడు, నువ్వేమో పెళ్లి చేసుకోవు అని అంటారు సరోజ వాళ్ళ నాన్నగారు. ఇక సరోజ కోపంగా రంగా ఇంటికి వస్తుంది. ఇక కరెక్ట్గా మందులు తీసుకుని వచ్చిన రిషి, ఏంటి సరోజ ఎంత ఆవేశంగా ఉన్నావు, ఏమైంది అనగానే, బావా నీకు ఇలాగే ఎగతాళిగా అనిపిస్తుంది. మా నాన్న నాకు పెళ్లి సంబంధం చూశాడు, రేపు పెళ్లి చూపులు, నాకిష్టం లేదు అని అంటుంది సరోజ. అయితే నేనేం చెయ్యాలి సరోజ అని అంటారు రిషి. బావా నేనేం చెయ్యాలి అంటావేంటి, ఆ పెళ్లి చూపులు నాకు ఇష్టం లేదు, నువ్వంటే నాకు ఇష్టం అని అంటుంది. చూడు సరోజ, పెళ్ళి అంటే ఏంటి అనుకుంటున్నావు? పెళ్ళంటే గొప్ప బంధం. ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకోవాలి, పోరాటాలు చెయ్యాలి. అలాగే భార్యాభర్తలయ్యాక వాళ్ళు దూరంగా ఉన్నా ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తూ వాళ్ళ కోసమే బ్రతకాలి. వాళ్ళ ప్రాణాలు పోయినా వాళ్ళ బంధాన్ని అలాగే కాపాడుకోవాలి అని అంటారు రిషి. వసుధార ఒక్కసారిగా షాక్ అవుతుంది. సార్, మీరు మన గురించే మాట్లాడుతున్నారు. పెళ్లి బంధం అంటే ఇంత గొప్పగా చెప్పిన మీరు నా రిషి సారే అని మనసులో అనుకుంటూ, ఎందుకు సరోజా రిషి సార్ని ఇబ్బంది పెడతావు? మీ నాన్న తెచ్చిన ఆ సంబంధం చేసుకొని ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని అంటుంది వసుధార. ఏంటి మా బావని వదిలేస్తే నువ్వు చక్కగా మా బావతో హ్యాపీగా ఉండాలనా? నేను మా బావనే చేసుకుంటాను అని అంటుంది. చూడు సరోజా, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వు నాకు మరదలు మాత్రమే, అంతేగాని భార్యగా పెళ్లి చేసుకోవాలని అస్సలు అనుకోవటం లేదు అని అంటారు రిషి. పైగా నాయనమ్మకి హెల్త్ బాగోలేదు, ఇప్పుడు పెళ్ళి గిల్లని ఇబ్బంది పెట్టద్దు సరోజా, మామయ్య తెచ్చిన సంబంధాన్ని చేసుకొని హ్యాపీగా ఉండు అని చెప్పి రిషి అక్కడి నుండి వెళ్ళిపోతారు. సరోజ కోపంతో రగిలిపోతూ తన ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతుంది. పాపం సరోజాకి రిషి సార్ గట్టిగానే కోటింగ్ ఇచ్చారు. ఇక రిషి సార్ గురించి అస్సలు అనుకోదు అని చెప్పి వసుధార ఇక రిషి చేతిలో ఉన్న ట్యాబ్లెట్లని ఇక రాధమ్మ దగ్గర పెట్టి, నానమ్మగారు మీకు నేను వంట చేస్తాను, అలాగే మీరు ఏ పనులు చేయకుండా ప్రశాంతంగా కొన్ని రోజులు రెస్ట్ తీసుకోండి అని అంటుంది వసుధార. అమ్మా నీకెందుకు, స్కూల్కి వెళ్తావు, అలాగే పిల్లలకి ట్యూషన్ చెప్తావు, నీకు ఇబ్బంది ఎందుకమ్మా అని అంటుంది. చూడండి బామ్మగారు, మా ఇంట్లో మా అమ్మమ్మ, మా తాతయ్య, మా నాన్నగారికి ఈ పరిస్థితి వస్తే నేను చెయ్యనా, అలాగే చేస్తున్నాను అనుకోండి అని చెప్పి, ఏ బుజ్జి అన్ని ఆకుకూరలు అలాగే కూరగాయలు ఫ్రెష్గా తీసుకురా, ఎందుకంటే బామ్మగారికి త్వరగా అరిగిపోయి అలాగే ప్రశాంతంగా నిద్రపోతే తను మన మామూలు మనిషి అవుతారు అని అంటుంది వసుధార. మేడం గారు చెప్పినట్టు చేయి బుజ్జి అని అంటారు రిషి. ఇక వసుధార బామ్మగారి కోసం పాపం వంట చేస్తూ ఉంటుంది. రిషి తనని దొంగచాటుగా చూస్తూ ఉంటారు. ఇక వసుధార అది గమనించి, రిషి సార్ మీరు చాలాసార్లు నాకు హెల్ప్ చేశారు, ఇప్పుడు కూడా హెల్ప్ చేయండి, ఎందుకంటే స్కూల్లో పాఠాలు చెప్తాను, ట్యూషన్ చెప్తాను, మీకు రెంటు కట్టాలి కదా అని అంటుంది. చూడండి మేడం గారు, మీరు ఇంతగా మాకు సహాయం చేస్తే మీరు రెంట్ ఎందుకు అడుగుతాము అని అంటారు. రిషి సార్ అంతా బాగానే మాట్లాడుతున్నారు, కానీ మీరు రంగా అని అనుకోవడమే నాకు నచ్చటం లేదు అని అంటుంది వసుధార. ఇంతలో సరోజ క్యారియర్ తీసుకుని వస్తుంది. నువ్వేమీ మా బావ ఇంట్లో వంట చేయాల్సిన అవసరం లేదు బావా, నన్ను పెళ్లి చేసుకుంటే అమ్మమ్మకి అన్నీ నేనే వండి పెడతాను, ఈ ఇంటిని చక్కగా దిద్దుకుంటాను, అలాగే అమ్మమ్మకి ఏ పనులు చెప్పను అనగానే, ఏంటి పెళ్లి చేసుకుంటేనే ఇంట్లో పనులు చేయాలా, లేకపోతే చేయకూడదా? మీ అమ్మమ్మ గారు ఇంట్లో పనులన్నా చేసినా నువ్వు మాత్రం రంగా రంగా అంటూ ఇంటికి రావడమే తప్పించి అమ్మమ్మ గారిని అస్సలు పట్టించుకోలేదు కదా అని అంటుంది. ఏయ్ మా మధ్య గొడవలు పెడతావా ఏంటి? నేను మా ఇంట్లోనే చేయను, అన్నీ మా నాన్న పని వాళ్ళు చేస్తారు, ఇక్కడ పని వాళ్ళని తెప్పించినా ఇదిగో రంగాబావకి మా అమ్మమ్మకి ఇష్టం లేదు. చూడమ్మమ్మ ఆమె మొన్న లేక నిన్న వచ్చి ఎలా వాగుతుందో అనగానే, సరోజా అమ్మమ్మతో గట్టిగా మాట్లాడొద్దు, అమ్మమ్మ ఇప్పుడే ప్రశాంతంగా ఉన్నారు అని అంటుంది వసుధార. అవును సరోజ, గట్టి గట్టిగా అరవద్దు అని అంటారు రిషి. అర్థమైంది, అందరూ ఆ మేడం గారి పార్టీకి వెళ్ళిపోతారన్నమాట, నేను అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక సరోజ అలుగుతూ ఉంటుంది. ఇక రిషి వసుధార తన వైపు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మహేంద్ర ఒంటరిగా కారులో వెళ్ళడానికి కాలేజీ బయటికి వస్తారు. ఇక ఫణీంద్ర ఇటువైపు మను వైపు చూస్తారు. ఇక మను తను కూడా ఒంటరిగా వెళ్ళిపోవడంతో మహేంద్ర, ఏమైంది? మను అనుపమ నీతో పాటు ఉన్నారు కదా, ఇప్పుడు ఏంటి మను కనీసం నీతో మాట్లాడకుండా వెళ్తున్నాడు అని అంటారు ఫణీంద్ర. అన్నయ్య, ఎందుకో తెలీదు, అనుపమ మను నాకు దూరంగా ఉండాలని అనుకుంటున్నారు. వాళ్ళని ఎవరు బెదిరించారో లేకపోతే వాళ్ళ మనసు ఎందుకు మారిందో నాకు అర్థం కావట్లేదు అనగానే, అయ్యో కాలేజీకి కూడా దూరంగా ఉండాలని ఎక్కడికో వెళ్ళాలని కూడా మను అంటున్నాడు, అసలు ఏమైంది మహేంద్ర అని అంటారు. తెలీదన్నయ్య అనగానే, చూడు మహేంద్ర, అంతా అయిపోయింది, వాళ్ళు నీతో పాటు తోడుగా ఉన్నారని ఇప్పటిదాకా ధైర్యంగా ఉన్నాను, కానీ నువ్వు ఒంటరిగా ఉంటే నీ మనసంతా రిషి వసుధార జగతి గురించి ఆలోచిస్తావు. ఇకపై నువ్వు మీ ఇంట్లో ఉండొద్దు. నిజంగా వసుధార రిషి వచ్చేటప్పటికల్లా నువ్వు ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండాలి. నేను నీ తమ్ముడిగా, సారీ నేను నీ అన్నయ్యగా చెప్తున్నాను, ఇకపై నువ్వు ఒంటరిగా ఉండొద్దు, నాతో పాటు వస్తున్నావు అనగానే, అవును బాబాయ్, నువ్వు మా ఇంట్లో ఉంటేనే ప్రశాంతంగా ఉంటావు, అనుపమ మను మధ్యలో వచ్చారు కాబట్టి మధ్యలో వెళ్ళిపోతారు అని అంటారు మహే శైలేంద్ర. అన్నయ్య నేను రాను అనగానే, చూడు మ మహేంద్ర, నువ్వు మన ఇంటికి రాకపోతే నా మీద ఒట్టే, నువ్వనుకున్నట్టే రిషి వసుధార వస్తే నువ్వు మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళిపో, నేను వద్దన్ను, నా తమ్ముణ్ణి నేను ఇలా ఒంటరిగా వదలను అని చెప్పి అంటారు ఫణీంద్ర. ఇక మహేంద్రకి ఏమీ అర్థం కాక తనతో పాటు దేవయాని ఇంటికి వెళ్తారు. దేవయాని అలాగే ధరణి మహేంద్ర ఇంటికి రాగానే, చిన్నమావయ్య మీరు మళ్ళీ ఇక్కడికి వచ్చారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని అంటుంది ధరణి. అవును మహేంద్ర, ఒంటరిగా ఉండే కంటే మా అందరితో సంతోషంగా ఉండు, ఇకపై నీకు ఎవ్వరూ గుర్తుకురారు అని అంటుంది దేవయాని. ఇక మహేంద్ర, అన్నయ్య నీ మాట ప్రకారం వచ్చాను, రిషి వసుధార వస్తే ఖచ్చితంగా ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాను అని అంటారు. సరే మహేంద్ర, ఎప్పట్లాగే నీ రూమ్కి వెళ్ళిపో అని అంటారు. ఇక శైలేంద్ర. మహేంద్ర తన రూమ్కి వస్తారు. జగతి జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ, జగతి నువ్వు చనిపోయి చాలా అదృష్టం చేసుకున్నావు, బ్రతుకుండి నరకం చేస్తు చూస్తున్నాను. చూడు జగతి, రిషి కాలేజీకి దూరమైనా ఎక్కడో ప్రశాంతంగా ఉంటాడని అనుకుంటూ ఉండేవాణ్ణి, కానీ వసుధార కూడా తన కోసం వెతుక్కుంటూ వెళ్ళింది. నిజంగా వాళ్ళిద్దరూ ఎక్కడైనా క్షేమంగా హ్యాపీగా ఉంటారని నా మనసు అనుకుంటుంది, కానీ అది నిజమో కాదో నాకు తెలీదు అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉండగానే ఫోన్ వస్తూ ఉంటుంది మహేంద్రకి. నాకు నా అన్న వాళ్ళు అందరూ దూరమయ్యారు, నాకెవరు ఫోన్ చేస్తారు అని చెప్పి ఫోన్ కాల్ని లిఫ్ట్ చేసి హలో అని అంటూ ఉంటారు మహేంద్ర. ఇటువైపు వసుధార, మామయ్య నేను అని అంటుంది. అమ్మ వసుధారా, నువ్వా, ఎక్కడ ఉన్నావు అని అంటారు. మావయ్య నేను క్షేమంగానే ఉన్నాను, మీరెలా ఉన్నారు మావయ్య అని అంటుంది. ఇలా బ్రతుకుతున్నానమ్మా అని అంటారు. మావయ్య అలా అనద్దు, మన కష్టాలన్నీ తీరిపోయే రోజు రాబోతుంది అని అంటుంది వసుధార. అంటే రిషి రిషిని కలుసుకున్నావమ్మా అనగానే, మామయ్య అన్ని నిజాలు ఖచ్చితంగా మీకు చెప్తాను, ఒక వారం రోజుల తర్వాత మీరు సంతోషపడే వార్త చెప్తాను మామయ్య. అప్పటిదాకా మీరు మా గురించి ఎక్కువగా ఆలోచించి మీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు, మీరు ప్రశాంతంగా ఉండాలి. డీబీఎస్డి కాలేజీకి ఖచ్చితంగా రిషి సార్తోనే తిరిగి వస్తాను అని చెప్పాను. ఆ మాట మీదే నేను నిలబడి ఉన్నాను, నేను క్షేమంగా ఉన్నాను అని అంటుంది వసుధార. అమ్మా రిషి రిషిని చూడాలనుంది, ఒకవేళ రిషిని నువ్వు కలిస్తే నేను కూడా అక్కడికే వస్తాను అని అంటారు. మావయ్య మేమే అక్కడికి వస్తాము, అప్పటిదాకా మీరు కాలేజీని మీకు మీరు కాపాడుకోండి అని చెప్పి ఇక వసుధార ఫోన్ చేయడంతో మహేంద్ర వసుధార ఫోన్ చేయడంతో చాలా సంతోషంగా, అంటే వసుధార చెప్పింది అంటే ఖచ్చితంగా చేసి తీరుతుంది, రిషితో తిరిగి వారం రోజుల్లో డీబీఎస్టీ కాలేజీకి వస్తుంది, అప్పుడు అన్ని సమస్యలు తీరిపోతాయి. నా రిషిని చూసి ఎన్ని రోజులయ్యింది. నాన్న రిషి, నీ రాక కోసం ఈ డాడ్ ఎదురు చూస్తున్నాడు, నీ కోసమే బ్రతికి ఉన్నాడు అని చెప్పి పాపం మహేంద్ర ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇంతలో ధరణి వచ్చి, చిన్నమావయ్య గారు భోజనం పూర్తయింది, రండి చిన్నమావయ్య అని అంటుంది. పదమ్మా వస్తున్నాను, నాకు చాలా ఆకలిగా ఉంది, పద పద అని అంటారు. చిన్నమామయ్య మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ ఈ ఇంట్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది. చూడమ్మ ధరణి, మనల్ని ఎవరైనా ఏదైనా చేస్తారని భయపడుతూ ఉంటే అలాగే భయపడతాము, అదేమీ జరగదు, ప్రశాంతంగా ఉండు అని చెప్పి అంటారు. ఇక మహేంద్ర మహేంద్రను చూసి ధరణి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అందరూ భోజనాల దగ్గర కూర్చుంటారు. దేవయాని మాత్రం మహేంద్రను చూసి, మహేంద్ర నువ్వొక్కడివే మిగిలి ఉన్నావు, జగతి, రిషి, వసుధార అందరూ కాలగర్భంలో కొట్టుకుపోయారు, నువ్వు మాత్రమే మిగిలావు. ఆ మనుకి కన్న తండ్రివి నువ్వు, నువ్వే చచ్చిపోతే ఆ మనుకి నిజం చెప్పేవాళ్లే ఉండరు. అనుపమ ఏమీ చేయలేదు, అందుకే ఈ ఇంటికి నువ్వు వచ్చావు కాబట్టి నీకు ఖచ్చితంగా స్పాట్ పెట్టాల్సిందే. మరిదిగా నన్ను కన్న తల్లిగా చూసుకున్నావు, కానీ నా కొడుకు ఎండీగా అవ్వాలి అంటే ఖచ్చితంగా నువ్వు పైకి పోవాలి.
అప్పుడు డీబీఎస్టీ కాలేజీకి మేమే అన్నీ అయి కూర్చుంటాము, మాకు అడ్డు చెప్పేవారే ఉండరు అని అనుకుంటుంది దేవయాని. ఇక ఫణీంద్ర, మహేంద్ర, నీకు నచ్చిన కూరలన్నీ ధరణిని చేయమన్నాను, నీకు నచ్చినట్టు ఈ ఇంట్లో ఉంటావు అని అంటారు. అన్నయ్య అదేమీ లేదు, ఇది మనల్లే కదా, ఇకపై ఏ బాధ పడను అన్నయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు. చూసావా దేవయాని, మహేంద్ర మన ఇంటికి రాగానే తను హ్యాపీగా ఉన్నాడు. చూడు మహేంద్ర, నువ్వు ఆనందంగా ఉండడమే మాకు కావాలి అని అంటూ ఉంటారు ఫణీంద్ర. ఇది ఇలా ఉండగా సరోజ వాళ్ళ నాన్నని బెదిరిస్తూ ఉంటుంది. చూడండి నాన్న, నాకు పెళ్లి చూపులు కనుక తీసుకొచ్చారంటే నేను చచ్చిపోతాను, నాకు రంగాబావే కావాలి. ఏంటి మళ్ళీ మళ్ళీ బెదిరిస్తున్నావు, ఆ రంగాగాడికిచ్చి నేను చేయను అని అంటారు వాళ్ళ నాన్న. నువ్వు చేయకపోతే నేను చచ్చిపోతాను అని చెప్పి, రంగాబావా నేనంటే నీకు ఇష్టం లేదని అంటావా, ఆ వసుధార ముందు నన్ను అవమానిస్తావా, ఇప్పుడు చూడు అటువైపు మా నాన్నకి నీకు ఇద్దరికీ ఒకేసారి ట్విస్ట్ ఇవ్వబోతుంది సరోజ అని అక్కడున్న ఇక విషం బాటిల్ని తాగేస్తుంది సరోజ. అమ్మ సరోజ ఏం చేస్తున్నావు అనగానే, నీకెలాగూ నా మనసు అర్థం కాదు, అందుకే చచ్చిపోతే అయినా నీకు అర్థమవుతుంది. నీ వడ్డీ డబ్బులు నీ అసలు డబ్బులు అన్నీ లెక్క కట్టుకొని నువ్వే ఉంచుకో, నాకు రంగాబావ లేకపోతే చచ్చిపోతానని చెప్పాను కదా, అందుకే చచ్చిపోతున్నా అని చెప్పి నురగలు కక్కుతూ ఉంటుంది. ఇక హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని చెప్పి సరోజ వాళ్ళ నాన్నగారు ఆటో పిలుస్తూ ఉంటే ఇంతలో కరెక్ట్గా రిషి వస్తారు. ఒరే రంగా రారా, నీ వల్లే ఇదంతా అనగానే ఏమైంది మావయ్య అని అంటారు. ఇక ఆటోలో సరోజను తీసుకెళ్ళి వెళ్ళి హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక రిషి అలాగే వాళ్ళ మామయ్య హాస్పిటల్లో జాయిన్ చేసుకుని ఇక సరోజాకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఏమైంది మామయ్య అని అంటారు. ఒరే రంగా, అది పదే పదే నువ్వే కావాలంటుంది అనగానే నాకు సరోజ అంటే ఇష్టం లేదు అని అంటారు. నీకు ఇష్టం లేదు, నీ దగ్గర డబ్బు కూడా లేదు, నాకు అవసరం లేదు, కానీ నా కూతురు చావు బ్రతుకుల మధ్య ఉంది. ఒకవేళ ఇప్పుడు బ్రతికిపోతే నువ్వే కావాలంటుంది, కానీ నువ్వు కూడా మనసు మార్చుకో, నా కూతురికిచ్చి పెళ్లి చేస్తాను అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రిషి. అవును, వడ్డీలు వడ్డీలు డబ్బులు సంపాదించి ఎవరి కోసం? నా కూతురు కోసమే కదా. నీ దగ్గర రూపాయి లేకపోయినా నువ్వు మంచివాడువని ఊరందరూ చెప్తూ ఉంటారు. ఇక నా కూతురికి కూడా నువ్వంటే ఇష్టమే. ఇంకా అలాంటప్పుడు నేను చేసేదేమీ లేదు. ఇదిగో ఆషాఢ మాసం కాబట్టి ఈ మాసం ఆగాక మీ ఇద్దరికీ పెళ్లి చేస్తాను అని అంటారు ఇక సరోజ వాళ్ళ నాన్నగారు.
ఇంతలో డాక్టర్ వచ్చి ఆ అమ్మాయి సేఫే, కానీ ఇలాంటివి చేయకూడదని చెప్పాలి కదా, పల్లెటూరులో వాళ్ళకు కూడా అందరూ చక్కగా ఉన్నట్టు వాళ్ళ మనసుకి బాధ కలిగితే ఇలాంటి పనులు చేయకూడదని చెప్పాలి అని చెప్పి అంటారు. సరేనమ్మా, ఈసారి ఇలా ఇలా ఏం జరగకుండా చూసుకుంటాం అని అంటారు వాళ్ళ నాన్నగారు. సరోజ దగ్గరికి వచ్చి, అమ్మా రంగాబావకిచ్చి పెళ్లి చేస్తాను, నీకు రంగా అంటే ఇంత ఇష్టమని నాకు తెలీదు అని అంటారు. నాన్న, నా మనసుని ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు రంగాబావ, మా నాన్న కూడా ఒప్పుకున్నాడు, ఇక మన ఇద్దరం పెళ్లి చేసుకోవడమే అని అంటుంది. ఇక రిషి అక్కడి నుండి బాధగా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రాగానే వసుధార ఇక బామ్మగారికి భోజనం తినిపించాక ట్యాబ్లెట్లు వేసి, బామ్మగారు ఏదైనా అవసరమైతే ఖచ్చితంగా నన్ను అడగండి, మొహమాట పడద్దు అని అంటుంది. అమ్మ వసుధార, నువ్వు బంగారపు బొమ్మలా ఉన్నావు, కానీ నీకు నేను అన్యాయం చేస్తున్నానేమో అనుకుంటున్నాను అని అంటారు బామ్మగారు. ఏ విషయంలో బామ్మ అని అంటుంది. ఇంకెవరి గురించి, రంగా గురించే అనగానే ఇంతలో కరెక్ట్గా రిషి వస్తారు. నాన్నమ్మ భోజనం చేశావా, ట్యాబ్లెట్లు వేసుకున్నావా అని అంటారు. వేసుకున్నాన్రా, వసుధార వల్ల నా ఆరోగ్యం కుదుట పడింది. నాన్న రంగా ఒక విషయం అనగానే, నాన్నమ్మ మీకొకటి తెలుసా, సరోజ నన్ను పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానని చెప్పి మందు తాగింది అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. ఇప్పుడు ఎలా ఉంది సరోజ అని అడగగానే, మేడం గారు ఇప్పుడు తను బాగానే ఉంది అని అంటారు రిషి. పోనీలే, తను కోలుకుంది, అందుకే తనకి ఆవేశం వద్దు అన్నాను అని అంటుంది ఇక వాళ్ళ నాన్నమ్మ. నానమ్మ ఒకటి మాత్రం నిజం, నాకు సరోజ అంటే ఇష్టం లేదు, సరోజని నేను పెళ్లి చేసుకోలేను. సరోజ తను మందు తాగి ఇక ప్రాణాపాయ స్థితిలో నేనే కావాలని మామయ్యకి చెప్పడం వల్ల మామయ్య కూడా పెళ్లికి ఒప్పుకున్నాడు. తనకి నువ్వే అర్థమయ్యేటట్టు చెప్పు అనగానే, ఏంట్రా మామయ్య పెళ్లికి ఒప్పుకున్నాడా అని అంటారు వాళ్ళ నాయనమ్మ. ఇక వసుధారా, రిషి సార్ తన ముఖం మీదే చెప్పొచ్చు కదా మీకు నాకు ఉన్న సంబంధం అనగానే, మేడం గారు ఈ పెళ్ళి ఎలా ఆపాలా అని నేను ఆలోచిస్తున్నాను, మీరేమో రిషి సార్ అంటున్నారు. ఏంటి మేడం గారు ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, మీరు చెప్పే మాట ఏంటి అని అంటారు. చూడండి రిషి సార్, దీనన్నిటికీ సమాధానంగా మీరు పెళ్ళయిందని చెప్పడమే కరెక్ట్, కానీ మీరు ఎందుకో దేనివల్లో ఇక్కడ ఉంటున్నారో నాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం, నిజమనేది చెప్తేనే వాళ్ళు మీపై ఆశలు కోరికలు చంపుకొని ఉంటారు అని అంటుంది వసుధార. అదంతా లేదు మేడం, నేను రంగానే, మీకు నచ్చితే ఉండండి, లేకపోతే మీ ఇంటికి వెళ్ళండి అని అంటారు.
చూడండి రిషి సార్, వెళ్ళడం రావడం పోవడం అంత ఈజీ కాదు. రిషి సార్ చూశాక నా ప్రాణమే ఇక్కడ ఉంచి వెళ్తాను తప్పించి నేను నేనుగా ఎక్కడికి వెళ్ళను అని చెప్పి వసుధార తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.